ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. అందరికీ ప్రైజ్ the lord. ఈ దినము నాడు దేవుడి వాక్యము మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో చూసుకుందాం మనం. ఇక్కడ ఆయన మరి ఒక ఉపమానం వారితో చెప్పెను. పరలోక రాజ్యము ఒకడు తీసుకొని తన పొలములో విత్తిన ఆవగింజను పోలి ఉన్నది. అది విత్తనములన్నిటిలో చిన్నదే గాని పెరిగినప్పుడు కూర మొక్కలన్నిటిలో పెద్దదే, ఆకాశ పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినంత చెట్టగును. హల్లెలూయా అని దేవుడి వాక్యం సూచిస్తుంది. మనం ఆవగింజనగానే విశ్వాసంలోకి వెళ్దాం. విశ్వాసంలో వెళ్లే ముందు ఒక్క నిమిషం విశ్వాసాన్ని కొంచెం మనం అలా పక్క నుంచి ఈ ఏది విధంగా దేవుడు చెప్పాడో మనం బోధించుకుందాం. యేసుక్రీస్తుల వారు భూమి మీద ఉన్నప్పుడు ఆయన అనేక రకాలుగా ఉపమానాలు చెప్పాడు. ఆయన చెప్పిన ప్రతి ఉపమానము అనేక ప్రజలను ప్రభావితం చేసింది, అనేక ప్రజలను పరలోక రాజ్యం వైపు త్రిప్పింది, అనేక ప్రజలను క్రీస్తును ఎరిగేట్లు చేసింది. ఆయన చెప్పే ఉపమానము బహు బలమైనది ఉంటుంది. మరి మనము చెప్తున్న వాక్యం బోధిస్తున్నప్పుడు ఎటువంటి ఉపమానము చెప్తున్నాం, ఎవరి స్టోరీలు చెప్తున్నాం, ఏ విధంగా ప్రజల్ని క్రీస్తు వైపు ప్రభావితం చేస్తున్నాం అనేది మనల్ని మనం కూడా పరీక్షించుకునాలి. ఇక్కడ ఆయన ఉపమానం మరొక్క ఉపమానం చెప్పాడు. అనేక ఉపమానాలలో ఇదొక ఉపమానం చెప్పాడు. ఒకడు పరలోక రాజ్యం ఏ విధంగా ఉందని చెప్పాడు యేసుక్రీస్తుల వారంటే, పరలోక రాజ్యం ఒకడు ఒక విత్తనమును తీసుకొని, ఆవగింజను చిన్న విత్తనమును తీసుకొని తన పొలములో విత్తిన విత్తనమును పోలి ఉన్నదట. ఏంటిది? పరలోక రాజ్యము ఒక విత్తనము చిన్న ఆవగింజనంత పోలి ఉన్నది. అది పెరిగి పెద్దదై కూర మొక్కలన్నిటికంటే పెద్దదవుతుంది. అది చిన్నది కానీ కూర మొక్కలన్నింటిలో పెద్దదై అనేక పక్షులు వచ్చి దాని నీడను, ఎలానట పక్షులు వచ్చి దాని కొమ్మల యందు నివసించినట్టు చెట్టు అవుతుందంట. ఇంత చిన్నది కాబట్టి అది దేనికి సూచనగా చూపించాడంటే ప్రభుల వారు పరలోక రాజ్యానికి సూచనగా చూపించాడు. మరి పరలోక రాజ్యం అంత చిన్నదిగానా అంటే పరలోక రాజ్యంలో ఇప్పుడు ప్రధాన దూతలు ఉండబడ్డారు, ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు ఉండబడ్డారు. ఆయన భూలోకంలోకి వచ్చాడు. ఆయన వచ్చింది ఎందుకొరకంటే అనేక ప్రజలను విత్తనముగా ఆయన వచ్చాడు. అనేక ప్రజలను ఆయన వైపు త్రిప్పుటకు, అనేక ప్రజలను క్రీస్తు కొరకు సంపాదించుటకు ఆయన వచ్చాడు. అప్పుడైన రాజ్యము చిన్నదే కావచ్చు. అంటే ఎందుకు చిన్నదంటే పరలోకంలో అప్పుడు ప్రజలు లేరు కాబట్టి ఆ ప్రజలందరినీ తన స్వశక్తులతో తన హస్తాల చేత భూమిపైన ప్రజలందరినీ నిర్మించాడు. నిర్మించిన ప్రజలందరూ తన రాజ్యంలోకి రావాలని ఆయన చూస్తున్నాడు. ఎందుకంటే ఆ రాజ్యము శ్రేష్టమైనది, బహుబలము కలిగినది, అధికారంతో కూడిన రాజ్యము కాబట్టి ఆశీర్వాదకరమైన రాజ్యము కాబట్టి అటువంటి రాజ్యమును సూచిస్తున్నది అన్నట్లు. ఆ రాజ్యమును చూపిస్తున్నప్పుడు ఆ రాజ్య అధికారము మరణమును సహితము శాసించింది. ఆ రాజ్య అధికారము భూలోకంలో ఉన్న ప్రతి దాన్ని శాసించగలుగుతుంది. ఆ రాజ్య అధికారము ఒక దరిద్రుణ్ణి ధనవంతునిగా శాసిస్తుంది. అంతటి అధికారం కలిగిన ఆ రాజ్యము గురించి ఉపమాన రీతిగా ప్రభుల వారి ఇక్కడ మరొక పరి చెప్తున్నాడు. చెప్తూ మనము కూడా ఒక ఉదాహరణగా తీసుకుందాం. ఇక్కడ ఒక ఉదాహరణను మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని రాజ్యము ఆరంభంలో చిన్నదిగా ఉంది అని మనం కొన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం ఇక్కడ. కానీ అది పెరిగి చాలా పెద్దదవుతుంది. ఎలా పెద్దదవుతుందంటే ఈ యుగములో ఎలా పెద్దదవుతుందంటే ఈ యుగములో ఆ రాజ్యము క్రీస్తుతో కొద్ది మందిగా ఆరంభమైంది. అంటే క్రీస్తుల వారు పరలోక రాజ్యం ఎలా అంటే చిన్నదిగా ఉంది, కానీ అది పెరిగి పెద్దది కావాలంటే ఆవగింజను ఎందుకు సూచించాడంటే ఆవగింజ చిన్నది, అది కూర మొక్కలన్నింటిలో పెరిగి పెద్దదవుతుంది, ఆకాశ పక్షులు వచ్చి దాని నీడన నివసించేటంతా ఎత్తెదుగుతుంది. అంటే ఇక్కడ ఎలా సూచించాడు అని అంటే యేసుక్రీస్తుల వారు అప్పుడు పరలోక రాజ్యం చిన్నది, క్రీస్తుల వారు భూలోకంకి వచ్చిన తర్వాత అది పెద్దదిగా చేయబడింది. ఎలా అంటే తన శిష్యులతో, ఎలా ఈ యుగంలో చిన్నది కానీ తన శిష్యులతో ఆయన ఏం చేశాడంటే చాలా చిన్నదిగా ఉంది కాబట్టి క్రీస్తుతో అది చాలా పెద్దదిగా ఉంది. కాబట్టి ఆయన ఆరంభించినప్పుడు ఆరంభించినప్పుడు అది ఎలా ఉందనంటే ఈ లోకమంతా వ్యాపించింది. ఎలా వ్యాపించిందంటే యేసుక్రీస్తుల వారు భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన విత్తిన విత్తనము ఎలా అంటే భూలోకమంతా ఆయన సువార్త ప్రబలింది అన్నమాట. క్రీస్తుల వారు వచ్చిన తర్వాత ఆ సువార్త సైన్యంగా మార్చబడింది. సైన్యంగా మార్చబడి వ్యాపించిందంటే వ్యాపించినప్పుడు అది ఎలా జరిగింది అని అంటే క్రీస్తుతో కొద్ది మంది ఉన్న శిష్యులతో తన పనిని ఆరంభించాడు కదా. ఎవరితో ఆరంభించాడు తన పనిని? యేసుక్రీస్తుల వారు శిష్యులతో ఆరంభించాడు. అప్పుడు అది లోకమంతా వ్యాపించింది కదా. శిష్యు ఒక్కడుగా కాదు, శిష్యులతో కలిసి ఒక్కడిగా వచ్చాడు. విత్తనము విత్తుటకు ఒక్కడుగా వచ్చాడు. ఆ ఒక్కడు శిష్యులను చేర్చుకున్నాడు. ఆ శిష్యులతో కలిసి ఆయన పని జరిగించినప్పుడు, తండ్రి అయిన దేవుని పని జరిగించినప్పుడు అది లోకమంతటా వ్యాపించడము జరిగింది. ఏమిటి? పరలోక రాజ్య అధికారము, పరలోక రాజ్య సువార్త, క్రీస్తుల వారి శుభవార్త. ఇలా ప్రపంచమంతయు సత్యము, నీతి, ధర్మము, యథార్థత, నిత్య జీవం అనే మార్గమును చాటించడము జరిగింది. ఆ చాటింపు యావత్ ప్రపంచాన్ని కదిలించింది. అప్పుడు ఎప్పుడు క్రీస్తుల వారు వచ్చిన తర్వాత చిన్నదే తర్వాత పెద్దదిగా మార్చబడింది. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఆ విత్తనము నాటింది క్రీస్తే కాబట్టి ఆ విత్తనము నాటింది క్రీస్తే కాబట్టి గోధుమలు కలుపు మొక్కలుగా ఉన్నాయి కదా, కలుపు మొక్కలు ఉన్నాయి. అదే ఉదాహరణలో మనల్ని అలాగా చూసుకున్నట్లయితే ఆయన పొలం అయి ఉంటున్నాడు. ఆయన పొలం అంటే ఈ లోకం అంతా రైతులు. ఎలా ఉంటున్నాం ఇక్కడ? ఆ పొలం కాబట్టి ఎలా అంటే ఈ రో లోకమంతా ఈ రైతులు నాటే విత్తనాలన్నిటిలో ఆ నన్నిటిలోకి ఆ ఆవగింజ ఎలా ఉందంటే చిన్నదిగా ఉంది. యేసు ప్రభు ఉద్దేశం కూడా అదే. అందరం నాటం, రైతులమి మనం అందరం కదా, రైతులం. ఇప్పుడు క్రీస్తు యందు పిలువబడిన వారందరం మనం ఎవరము? రైతులమై ఉంటున్నాం. ఎందుకు రైతులం? క్రీస్తు పొలములో, ఆయన పొలములో మనం ఎవరమై ఉంటున్నాం? మనము రైతులమై ఉంటున్నాం. రైతులమైన మనము ఆవ గింజను విత్తాలి అంటే ఆయన భూమి మీద వేసిన ఆ పంటకు విత్తనముగా మనము మార్చ మార్చ విత్తనాలు చల్లాలి. అప్పుడు ఆ కూర మొక్కలన్నిటినీ దేవుడి సన్నిధిలోకి నడిపించాలి అని ఇక్కడ ఏమంటున్నాడు అంటే, అదే విధానంగా మనం చూసుకున్నట్లయితే ఆ విత్తనములన్నీ ఆయన విత్తాడు కాబట్టి అంటే అంటే ఇక్కడ ఆయన ఉద్దేశం ఏమైందంటే, ఇంకా ఇక్కడ ఏమై ఉంటుంది ఆయన ఉద్దేశం అంటే, ఇక్కడ ఇదే విషయంను మనం చూసుకున్నట్లయితే క్రీస్తుల వారు మనం అదే విధంగా మార్కు సువార్త నాలుగు ముప్పై ఒకటిలో కూడా మాట్లాడాడు. ఏమని మాట్లాడాడు ఆయన? ఆకాశ పక్షులను ఎలా ఆవగింజ అంతట్లో చిన్నది భూమిలో పాత పెట్టబడుతుంది, ఆ ఎదిగిన తర్వాత ఇంత పెద్దదవుతుంది, అనేక పక్షులు వస్తాయి, ఆ కొమ్మలను ఆనుకుంటాయని చెప్పబడుతుంది. అంటే అదే రీతిగా కూడా మనం ఇక్కడ చూసుకుంటున్నాం. అదే రీతిగా చెప్పినట్లయితే చెప్పిన ప్రకారం ఇక్కడ కూడా ఆయన చెప్పిన ఆ ఆవ మొక్క మూడు మీటర్ల ఎత్తు ఉండవచ్చు అని దాదాపుగా మాట్లాడతారు. ఎన్ని విధాలుగా దాదాపుగా ఆ ఆవగింజ చెట్టు మూడు మీటర్ల ఎత్తు ఉండవచ్చు. మీరు కొలవండి, తక్కువ ఉండవచ్చు, ఎక్కువ ఉండవచ్చు, కానీ దాదాపు మూడు మీటర్ల వరకు ఉండవచ్చు, అది పెరగవచ్చు. కాబట్టి పాత నిబంధన గ్రంథములో మనము చెట్లను కొన్నిసార్లు చూసుకున్నట్లయితే గొప్ప ఎలానట ఒక గొప్ప సామ్రాజ్యానికి సంకేతంగా వాడడం జరిగింది. ఎలానట ప్రతి విషయంలో చెట్లను పాత నిబంధనలో గొప్ప సామ్రాజ్యానికి, పరలోక రాజ్య సామ్రాజ్యానికి వాడుకుంటూ వారు చెప్పారు, ఈ విధంగా ఉంటాయి, ఈ విధంగా ఉంటాయని బోధించారు. ఎజ్కేల్లో కూడా మనం చూసుకుంటాం దేవుడి వాక్యంను చూడండి. అదేవిధంగా ఎజ్కేల్లో కూడా దేవుడి వాక్యం మనం చూసుకున్నట్లయితే ఏమంటున్నాడంటే ముప్పై ఒకటి ఆరులో కూడా మీరు చూడండి. అదేవిధంగా దానియేలు దానియేలులో కూడా మీరు చూడండి, నాలుగు ఇరవై ఇరవై రెండులో కూడా మీరు చూడండి. దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని, చివరిగా రాబోయే యుగంలో క్రీస్తు రాజ్యం లోకమంతటిని నింపి, ఎలానట రాబోయే యుగాలలో, ఈ యుగంలో ఇలా ఉందా, రాబోయే యుగాలలో క్రీస్తు రాజ్యము లోకమందంతటా రింపబడుతుంది. రింపబడమే కాదు, నింపి మిగతా రాజ్యంలన్నీ భూమి పైన లేకుండా చేస్తుంది. ఏ రాజ్యం ఉంది భూమి మీద? ఒక పరలోక రాజ్యం పరలోకం నుంచి భూమి మీదకి రానై ఉంటుంది. ఇప్పుడే పరలోక రాజ్య అధికారం దేవుడు మనకిచ్చాడు, మనం వాడుతున్నాం. కాబట్టి ఇంకా మిగతా రాజ్యాలు ఏమున్నాయి అవి కూల్చడం జరుగుతుంది. ఎప్పుడు? అప్పుడు రింపబడినప్పుడు. అంటే రింపుటకు నీవు నేను ఇక్కడ ఏమి కావాలి? రైతులము కావాలి. నీ నీవు నేను ఒక కూర మొక్కను చూపించాలి. నీవు నేను ఆ ఆవ గింజను చూపించాలి. నీవు నేను ఆవగింజ మొక్క ఎలా ఎదుగుతుందో అలా చూపించాలి. ప్రజలకు మనము తెలియపరచాలి. ఎవరిని? పరలోక రాజ్య సంబంధులమైన మనము పరలోక రాజ్య అధికారిని, అధికారాన్ని కలిగిన దేవాతి దేవుణ్ణి చూపించాలి. అదేవిధంగా ఇక్కడ మనం దేవుడి వాక్యంను చూసుకున్నట్లయితే ఇక్కడ భూమిని లేకుండా చేస్తుంది. అదే దానియేలు రెండు నలభై నాలుగు నలభై ఐదులో ఒక రెండు వచనాలు మనం చూసుకుందాం. రాజా, ఆ చెట్టు నిన్ను సూచించుచున్నది, నీవు వృద్ధి పొంది మహాబలము గలవాడవైతివి, నీ ప్రభావము వృద్ధి నొంది ఆకాశమంతా ఎత్తాయను, నీ ప్రభుత్వము లోకమంతటా వ్యాపించి ఉన్నది అని మాట్లాడుతున్నారు చెట్టును గురించి కదా. అదేవిధంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే దేవుడు వాక్యం బోధిస్తుంది. ఏమని బోధిస్తుంది అని అంటే పరలోక రాజ్యమును గురించి పాత నిబంధనలో కొన్నిసార్లు జాతులను, పక్షులను చూపించారు. ఎందుకు చూపించారంటే దానియేలు గ్రంథంలో మనం కూడా చూసాం, మనం ఇక్కడ కదా సూచించారు. కాబట్టి యెషయా గ్రంథము నలభై ఆరు పదకొండులో కూడా మనం దేవుడి వాక్యంలో చూసుకుంటాం. యెషయా పదకొండులో చూసుకున్నట్లయితే, మనం అక్కడ క్రూర పక్షిని చూసుకుంటాం. నేను కార్యం నెరవేర్చాను, సఫలపరుస్తాను అంటాడు ప్రభుల వారు. అదే ఇర్మియా పన్నెండు తొమ్మిదిలో చూడండి, యెహెజ్కేలు పదిహేడు ఇరవై రెండు ఇరవై నాలుగులో చూడండి, యోహాను ముప్పై ఒకటి మూడు ఆరులో కూడా మీరు చూడండి. అదేవిధంగా ఇక్కడ పక్షులు క్రైస్తవ్యాన్ని అలవరపరచుకు అలవరపరచుకున్నట ఎలానట అలవరపరచుకుని అలవరచుకున్న జాతులకు క్రూర ఎలానట జాతులకు ప్రజలకు సూచనగా ఉన్నాయి అంటున్నాడు. ఏమన్నట్టు ఎలా ఉన్నాయి పక్షులు? జాతులకు ప్రజలకు సూచనలుగా ఆ దినం నాడు బోధించారు కదా, ఉన్నాయి. కాబట్టి భావించడానికి అవకాశం ఉంది. అంటే నిజంగా క్రైస్తవులు కాకుండానే, మనము నిజమైన క్రైస్తవులం కొందరం కాకుండానే క్రైస్తవ ఆదర్శాల చేత మనం ఎలా ఉన్నామంటే మార్పులను చెందిన జాతులన్నిటినీ మనం ఇలా మాట్లాడుతున్నాం అన్నట్లు. కాబట్టి పక్షులు చెట్టు కొమ్మలు ఒకటి కాదు. పక్షులు చెట్టు కొమ్మలు ఒకటి కాదు. ఎందుకు ఒకటి కాదంటే చెట్టు వేరు, పక్షి వేరు. పక్షిని కొందరైతే పండితులు చెప్తారు, పక్షిని అపవాదిగా సాతానుగా సూచిస్తారు కదా, విత్తనమును తీసుకొని వెళ్తుంది. క్రూర పక్షులు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, కాబట్టి పక్షులు చెట్లు కొమ్ములను ఒకటి కాదు. అయితే విత్తనాలు చల్లేడి వాడి ఉదాహరణలో పక్షులు సైతానుకు దయ్యములకు సూచనగా ఉన్నవి అని కొందరు పండితుల అభిప్రాయంగా మనం కూడా సూచిస్తాం. కాబట్టి ఆవగింజను పోలి ఉన్నది ఇది ఎలా మాట్లాడుతున్నాం అంటే దేవుడు వాక్యమును బోధిస్తుంది. అదే విధంగా ఒక మాట చూసుకుందాం, పన్నెండు ఇర్మియా తొమ్మిదవ వచనంలో చూసుకొని మనం ముగించుకుందాం. నా స్వాస్థము నాకు పొడల పొడల కూర పక్షి ఆయను. క్రూ ఎల్లట కూర పక్షులు క్రూర పక్షులు దాని చుట్టూ కూడా కూడుచున్నావా రండి, అడవి జంతువులన్నిటిని పోగు చేయడి, మృంగివేయుటకై అవి రావలెను అంటున్నాడు. క్రూర పక్షులను అంటే అప్పుడు అపవాదిగా మనం చూస్తున్నాం. అపవాది ఈ లోకంలో క్రైస్తత్వంగా పూర్తిగా లేని వారిని, నిజమైన క్రైస్తవులు కాని వారిని పడగొడుతుంది. మనము నిజమైన క్రైస్తవులం అనుకున్న వారం పరలోక రాజ్యానికి మనం హక్కుదారులుగా ఉన్నాం కదా, మనం రైతులమై ఉండాలి. అటువంటి కలుపు మొక్కలను మనము తీసివేయాలి. తీసివేసి జల్లించేదిగా ఉండకూడదు. జల్లించేదిగా ఉండకుండా బలపరిచేదిగా ఉండాలి. మనము ఎలా బలపరిచేదిగా ఉండాలి అని అంటే మనము రాజ్యంను చూపించేటకు వచ్చిన రైతులం మనము. కాబట్టి మనం విత్తనములు సరిగా విత్తాలి. సరిగా విత్తినప్పుడు పరలోక రాజ్యం ఎలా విస్తరించగలుగుతుంది అని అంటే పొలములో విత్తిన విత్తనమును బట్టి మనము కూడా విత్తనము వేసామా, బలముగా మొక్క బలపడుటట్టు బలం అందించాలి. దేవుడి రాజ్య బలమంతటిని వారికి చెప్పాలి, ఆయన వైపు త్రిప్పాలి. ఆయన వైపు త్రిప్పడమే కాదు, ఆయనని నిజదేవుడని వారు గ్రహించేట్లు కూడా మనము సూచనలు చూపించాలి. ఎందుకొరకు అని అంటే దేవుని రాజ్యము అట్టి విధముగా ఉంది. మనం ఇప్పుడు అది పెద్దదిగా చేయాలి అని అంటే, ఆ విత్తనాన్ని పెద్దదిగా చేయాలి అని అంటే అది రైతులుగా మనము చేయవలసిన బాధ్యత ఎంతో ఉంది. మొట్టమొదటగా మన జీవితాల్లో ఉన్న కలుపు మొక్కలు, మన కుటుంబంలో ఉన్న కలుపు మొక్కలు, మన సంఘాలలో ఉన్న కలుపు మొక్కలు తీసివేసుకొని మన చుట్టూ మనము మనము దేవుని రక్షణగా ధరించుకొని మనము బలంగా నిలబడ్డట్లయితే ఆవ గింజను పోలి ఉన్నంత బలమైన పరలోక రాజ్యము కిందికి, పరలోక రాజ్యము రెక్కల కిందికి ప్రజలు నడిపించాలి. ప్రతి వారిని తన పాపముల నుంచి, శాపముల నుంచి విడిపించాలి. ప్రతి వారిని దుర్మార్గత నుంచి, దుష్టత్వం నుండి, అన్యాయం నుంచి విడిపించాలి. దాని కొరకు, తన రాజ్య వ్యాప్తి కొరకు, తన రాజ్య భూలోకంలో విస్తరించుట కొరకు మనం బలమైన ప్రార్థన పరులము కావాలి. బలమైన ప్రార్థన ఆత్మచేత రింపబడాలి. అభిషేకమును కోల్పోకూడదు. ఎందుకంటే ఆయన చెప్పాడు ఉపమానం, ఒక్కడు ఎలా ఉన్నాడు, విత్తనమును తీసుకుని తన పొలంలో విత్తినట్టుగా ఉన్నాడు. కాబట్టి పొలంలో విత్తాడు. మనం రైతులుగా పని చేయాలి తప్పకుండా. రైతు వర్షము తెలియదు, చలి తెలియదు, ఎండ తెలియదు, ఏది తెలియదు. ఆ ఎలా అనట పశువులు వచ్చి తన పొలంలో దూరుతున్నావంటే అంటే అంటే గజగజ వణుకుతాడు. ఏ కాలాన్ని కూడా చూడడు. క్రైస్తవుడు కూడా అదే విధంగా ఏ కాలాన్ని కూడా చూడకూడదు, ఎటువంటి పరిస్థితిని చూడకూడదు. రాజ్య వ్యాప్తి కొరకు చేసే పని సక్రమంగా చేయాలి, జాగ్రత్తగా చేయాలి. యెహోవా కార్యములను లక్ష్య పెట్టని ఎడల, నిర్లక్ష్య పెడితే శాపం వస్తుందని దేవుడు వాక్యం సెలవిస్తుంది. దేవుడి కార్యములను మనం లక్ష్య పెట్టే వారమై ఉండాలి. దేవుడి కార్యములను మనం ప్రజలకు చూపించే వారమై ఉండాలి. రైతు భాగస్వామి ఎలా ఉంటాడో అలా మనం ఉండాలి. పరలోక రాజ్య భూస్వాములం మనం. కాబట్టి పరలోక రాజ్యం నా విధంగా కట్టాలి. భూమిని ఆధ్యాత్మికమైన విషయాలలో దున్నాలి, విత్తాలి దేవుడు వాక్యమును. అప్పుడే మనము నిజమైన క్రైస్తవులమై ఉంటున్నాం. తన రాజ్య వ్యాప్తి కొరకు మనము కూడా పనిచేయ వారమై ఉంటున్నాం. ఆయన రాజ్యంలో మనకు కూడా స్థానం ఉండగలుగుతుంది. ఇటు మాటలు దేవుడు మన ఆత్మీయతను దీవించి ఆశీర్వదించి ఫలింపజేయును గాక. ఆమేన్. Praise the Lord.